Knee pains ఉన్నప్పుడు తప్పకుండా ప్రాక్టీస్ చేయాల్సిన కొన్ని ఆసనాస్. ఫస్ట్ స్లోగా టోస్ ఇన్, టోస్ అవుట్. ఇది ఫైవ్ టు టెన్ రౌండ్స్ తీసుకుని slow rotations, again same clockwise, reverse direction. ఇది కూడా ఒక టెన్ టెన్ రౌండ్స్ వచ్చేలా చూడండి. ఇప్పుడు చాలా స్లోగా మీరు సపోర్ట్ తీసుకొని వెళ్ళొచ్చు. చాలా స్లోగా లిఫ్ట్ చేసి కాసేపు ఉంచండి, స్లోగా మళ్ళీ డౌన్, స్లోగా మళ్ళీ లిఫ్ట్ చేసి పైకి, స్లోగా సెంటర్, సేమ్ లిఫ్ట్ చేయండి స్లోగా. మీకు ఎంత కుదిరితే అంతే లిఫ్ట్ చేసుకొని మళ్ళీ చాలా స్లోగా సెంటర్ రిలాక్స్. సేమ్ ఇది కూడా five to ten rounds repeat చేసుకొని తప్పకుండా ఎవ్రీడే రివర్స్ వాకింగ్ ఉండాలి, నీస్కి చాలా చాలా మంచిది. సో జస్ట్ చాలా స్లోగా ఫార్వర్డ్, స్లోగా రివర్స్, ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వచ్చేలా చూడండి డైలీ. అండ్ థర్డ్ వచ్చేసి సింపుల్ ఊర్ధ్వతాడాసన్. టోస్ మీదకి రండి, చాలా స్లోగా బ్యాక్, మళ్ళీ స్లోలీ టోస్, మళ్ళీ చాలా స్లోగా బ్యాక్. దీంతో పాటు నువ్వుల నూనెలో క్యాంఫర్ పౌడర్ ఉంటుంది కదా, సో కొంచెం నువ్వుల నూనెలో క్యాంఫర్ పౌడర్ వేసుకొని స్లోగా ఎవ్రీడే ఇలా క్లాక్ వైజ్లో నీస్ మీద మసాజ్ తీసుకొని, ప్రెషర్ ఏం అవసరం లేదు, జస్ట్ అప్లై చేస్తే సరిపోతుంది. అండ్ కంపల్సరీ నాడీ శోధన్ ప్రాణాయామం ఉండాలి. సో నాడీ శోధన్ ప్రాణాయామంతో కూడా బాడీ బాగా రిలాక్స్ అవుతుంది కాబట్టి పెయిన్స్ కూడా చాలా రిలీఫ్ అనిపిస్తుంది.